జై సాయిరాం. కష్టాలు, ఆపదలు, దుఃఖం కలిగినప్పుడు మానవుడు భగవంతుణ్ణి ప్రార్థించడం, రక్షించమని వేడుకోవడం, సుఖాలు సంపదలు కలిగినప్పుడేమో భగవంతుణ్ణి మరిచిపోవడం అనేది సర్వసాధారణంగా ప్రతి మనిషి జీవితంలో జరుగుతూ ఉంటుందండి. చాలామంది సంపదలు, సుఖాలు కోరుకుంటారు, కానీ దరిద్రాన్ని, దుఃఖాన్ని ఎవ్వరూ కోరుకోరు. కానీ మనిషికి ఏవి మేలు చేస్తాయి అని గనక మనం విచారిస్తే కష్టాలే మనకున్న అజ్ఞానాన్ని కడిగేస్తాయండి. బాధలే మనిషికి బోధలవుతాయి, అంటే వాటి నుంచి నేర్చుకుంటాడు. దుఃఖమే మనిషికి భగవంతుడి యొక్క సన్నిధిని కలిగిస్తుంది, అంటే భగవంతుడికి దగ్గర అవుతాం మనం. మనం పడేటటువంటి వేదన, అశాంతి, అసంతృప్తి మనలో ఒక వివేకాన్ని కలిగిస్తుంది అనమాట. ఏది శాశ్వతమో దాన్ని గుర్తించేలాగా, దాన్ని తెలుసుకునేలా చేస్తుంది. అందుకే బాబాగారు ఒక మాట అన్నారు, దరిద్రం ఉత్తమమైనటువంటి దివ్య సామ్రాజ్యం, భాగ్యం కన్నా 1,00,000 రెట్లు గొప్పది, పేదలకు భగవంతుడు సోదరుడు అని చెప్పడం జరిగింది. కాబట్టి కష్టాలే మనిషికి శ్రేయస్సును ప్రసాదిస్తాయండి, మేలును కలిగిస్తాయి. అందుకే కుంతీదేవి కష్టాలనే ప్రసాదించు శ్రీకృష్ణ అని అడిగింది. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక వరం కోరుకోమని కుంతీదేవితో చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ, నాకు కష్టాలు నిరంతరం ఉండేలా వరం ఇవ్వు అని కుంతీదేవి కోరింది. అప్పుడు స్వామి, అదేమిటి అత్త, అందరూ నన్ను సిరి సంపదలు, సుఖాలు, శక్తులు ఇమ్మని కోరేవారే గాని, కష్టాలు పోగొట్టమని కోరేవారే గాని, కష్టాలు కావాలని ఎవరు నన్ను కోరరు కదా, ఏమిటి నీ వింత కోరిక అని పలికితే కుంతీదేవి ఇలా అంటుందండి, స్వామి, సుఖాలు నిన్ను మరిపిస్తాయి, మరిచిపోయేలా చేస్తాయి, నీ నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోతాయి, కానీ కష్టాలు మాత్రం నిన్ను అనుక్షణం గుర్తుకు తెస్తాయి, నీకోసమే కన్నీళ్లు కార్చే భాగ్యాన్ని మాకు ప్రసాదిస్తాయి, నీ సన్నిధిని నిరంతరం ప్రసాదిస్తాయి. కాబట్టి నిన్ను మరిపించేటటువంటి సుఖాలు భోగాలు నాకు వద్దు నాయనా, నిన్ను నిరంతరం జ్ఞాపకం చేసే కష్టాలే నాకు ప్రసాదించు అని వేడుకుందండి. చూసారా అండి కుంతీదేవి మనోవేదన, వివేకం. కుంతీదేవి ఎవరిని కోరుకుంటుందో మనకి ఇప్పుడు అర్థమైంది. నిజంగా భగవంతుణ్ణి ప్రేమించేవారు ఇలాగే ఉంటారేమో, నిజంగా నిజమైనటువంటి దైవభక్తులు ఎలాగ ప్రవర్తిస్తారేమో బహుశా.
ఇలాంటి నిజమైన భక్తి లేకుండా, ప్రేమ లేకుండా బాబాగారిని నమ్ముకొని గురువారం నాడు గుడికెళ్ళి కొబ్బరికాయ కొడితే హడావుడిగా అర్థం కాకుండా గ్రంథాన్ని పారాయణ చేసి కోవా పంచి బాబా ముందు కోరికల మూట విప్పితే మనం కష్టాలన్నీ తక్షణమే పోతాయి అని, వెంటనే సిరి సంపదలు కలుగుతాయని, క్షణాల్లో సుఖాలు కలుగుతాయని భావిస్తే, అలా భావించేవారు బాబా నుండి కోరుకున్నవి ఎదురు చూసేవారు నిజమైన సాయి భక్తులు కాదేమో, వీళ్ళంతా కోరికల భక్తులేమో. ఇలాంటి వాళ్ళు బాబా గారి యొక్క పూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాలేరు. వీరు మధ్యలోనే జారిపోతారండి. ఇలాంటి వారినే బాబాగారు అన్నారు, మామిడి పోత అన్నారు. అంటే బాబాను నమ్ముకున్నవాడు మామిడి పోతలాగా మధ్యలోనే రాలిపోకూడదు, పండై 10 మందికి ప్రసాదంగా మారాలి. ఈ విధంగా మధ్యలోనే బాబా అనుగ్రహం నుండి జారిపోవడానికి కారణం గుర్తుపెట్టుకోండి, అవగాహన లోపమే. అంటే బాబా యొక్క తత్వాన్ని, బాబా యొక్క జీవితం గురించి మనం తెలుసుకోకపోవటమే. ఏమిటా దోషం, లోపం ఏమిటి అని అంటే, బాబాని నమ్మితే కష్టాలు రావు, బాబాను నమ్మితే సిరి సంపదలు కలుగుతాయి, బాబాను నమ్మితే భోగాలు సుఖాలు కలుగుతాయి అనే భావాలండి. కష్టాలు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కర్మానుసారమే వస్తాయండి. అంతేగాని ఊరికే రమ్మంటే వస్తాయా? రావు. ఊరికే పొమ్మంటే పోతాయా? పోవు. అందుకే బాబా ఎవరిని ప్రారబ్ధాన్ని అంటే ఎవరి ప్రారబ్ధాన్ని వారు అనుభవించక తప్పదు. ప్రారబ్ధం రీత్యా వచ్చే కష్టాలు ఎంత కఠినంగా ఉన్నా భోగించవలసిందే, అంటే అనుభవించవలసిందే. ఈ జన్మలో చేసుకున్న పాపాలను తప్పించలేము. వంచన, కపటం, క్రోధం, ఈర్ష్య ఇలాంటి దుర్గుణాలన్నీ మనిషిని వెంటాడుతూనే ఉంటాయి అని చెప్పడం జరిగింది. కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా భావించాలి అని అంటే, ఇది మనం చేసుకున్నటువంటి పాపకర్మ ఫలితం అని బుద్ధిని సరిచేసుకోవాలి. కానీ తీవ్రంగా బాధపడకూడదంటండి, అశాంతి పొందకూడదంట. సహనంతో మనం వాటిని అనుభవించాలి. అయితే కష్టాలు పడని వారు ఎవరున్నారు చెప్పండి? బాధలకు గురి కాని వారు ఎవరున్నారు చెప్పండి? కష్టాలు బాధలు దేవుళ్ళకే తప్పలేదండి, మహాత్ముల్నే వదలలేదు, ఇక మనం ఎంత? ఉదాహరణ, వైకుంఠంలో విష్ణు సన్నిధిలో ఉన్న జయ విజయులకు కష్టాలు రాలేదా చెప్పండి? వచ్చింది. సాక్షాత్తు పరమశివుడి ధర్మపత్ని సతీదేవికి ఆపద రాలేదా? వచ్చింది. కృష్ణ పరమాత్మకు జన్మనిచ్చినటువంటి దేవకీ వసుదేవులు బాధపడలేదా? వాళ్ళు బాధపడ్డారు.
తల్లిదండ్రులైనప్పటికీ కూడా. కృష్ణ పరమాత్మకు బంధువు అయిన ద్రౌపది అవమానం పొందలేదా? పొందింది. కృష్ణుడిని నమ్ముకున్న పాండవులు 13 సంవత్సరాలు అష్ట కష్టాలు పడ్డారండి. హరిశ్చంద్రుడు భార్య బిడ్డలను అమ్ముకొని శ్మశానంలో బ్రతికాడండి. ధర్మస్వరూపుడైనటువంటి రాముడు సీత పడరాని కష్టాలు పడ్డారండి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు తన కష్టాన్ని ఏమన్నారో వినండి. రాజ్యాం భ్రంశ వనే వాస సీతా నష్టా హతోద్విజ ఈదృశీయం మమాలక్ష్మీ నిర్దహే పావకం. రాజ్యమేమో పోయింది, ఏమొచ్చింది? అరణ్యవాసం వచ్చింది. సీతేమో దూరమైంది, జటాయువేమో మరణించింది. ఇక నా దురదృష్టం చెప్పజాలనిది. ఇక నేను ఎవరితో చెప్పుకోనయ్యా నా బాధని, చెప్పుకోలేనంత బాధ నన్ను ఇప్పుడు ఆవరించింది. ఇది అగ్నిని కూడా దహించి వేస్తుంది, అంత భయంకరమైనది అని రాముడే స్వయంగా చెప్పడం జరిగింది. చూసారండి రాముడి కష్టాలు. ఈ కష్టాల ముందు మన కష్టాలు ఏపాటివండి? ధైర్యంతో సహనంతో ఉండాలి మనం. బాబానే నమ్ముకున్న మహల్సాపతి కనీసం తిండి లేకుండా బాధపడలేదా? బాబాకు ప్రియ భక్తుడైన నానా చందోర్కర్ అల్లుడు కూతురు చనిపోయి ఆవేదన పడ్డాడు. సాయినే నమ్ముకున్నటువంటి రాధాకృష్ణ ఈ చిన్న వయసులోనే మరణించింది. బాబానే పరమశివుడిగా ఆరాధించిన మేఘుడు చిన్న వయసులోనే జ్వరంతో మరణించాడు. బాబానే దైవంగా భావించిన కాకా దీక్షిత్ కూతురు 8 సంవత్సరాలు అమ్మాయి షిరిడీలో అకస్మాత్తుగా చనిపోయింది. అన్ని మాటలు ఎందుకండి? మనకి జ్ఞానాన్ని ప్రసాదించడానికి వచ్చినటువంటి బాబాగారు 12 సంవత్సరాలు వేపాకులు తినలేదా అండి? పశువులు త్రాగే నీటిని త్రాగలేదా? మలమూత్రాలతో పాములతో నిండినటువంటి పాడుబడినటువంటి ఒక భవనం అంటే మసీదులో జీవించలేదా? ఇవన్నీ కష్టాలు బాధలు కావా? ఇవన్నీ దుఃఖం కావా? జాగ్రత్తగా ఆలోచిస్తే మనం పడేటటువంటి కష్టాల కంటే ఎన్నో రెట్లు వీళ్ళందరూ పడ్డారు. అవతార పురుషులు, వారిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులు ఎన్నో కష్టాలకు గురైతే కేవలం మనం బాబాని నమ్ముకున్నంత మాత్రాన, పూజించినంత మాత్రాన ఎప్పుడూ కష్టాలే రాకూడదు, ఎల్లప్పుడూ సుఖాలే ఉండాలి అంటే న్యాయమా చెప్పండి? ఇది సంభవమా? ఒక్కసారి ఆలోచించండి.
చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అన్నట్లు ఎవరైనా కర్మ ఫలితాన్ని ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే. అందుకే బాబాగారు కష్టాలకు తట్టుకోలేక ఆత్మహత్యకు ప్రయత్నించినటువంటి అంబేద్కర్ అనే భక్తుడితో బాబా ఇలా అన్నారు: ప్రారబ్ధరీత్యా అనుభవించవలసినటువంటి కష్టాలను మనం అనుభవించక తప్పదు. మనం పూర్వకర్మలను పూర్తిగా అనుభవిస్తే తప్ప అవి నశించవు. అది అనుభవించాలంటే అనుభవిస్తే కానీ పోవు. రోగం, దుఃఖం, కుష్టుబాధలు అనేక రూపాల్లో ఆ కర్మలను అనుభవించక తప్పదండి. ఆత్మహత్య చేసుకుంటే ఏం ప్రయోజనం? ఈ బాధలను ఇప్పుడే అనుభవించాలి, లేదా వీటిని పూర్తిగా అనుభవించడానికి మరో జన్మ ఎత్తవలసి ఉంటుందని చెప్పారు. కాస్త ఓపికతో ఈ కష్టాన్ని భరించు, ఆత్మహత్యకు పూనుకోకు అని బాబాగారే స్వయంగా చెప్పడం జరిగింది. అయితే ఈ బోధ విన్నటువంటి కొంతమందికి ఒక ప్రశ్న కలుగుతుందండి. అదేమిటంటే, మన కర్మఫలాలైన కష్టాలు బాధలు మనమే అనుభవించవలసి వచ్చినప్పుడు, బాబా తొలగించనప్పుడు ఇక బాబాతో మనకి పనేంటి? బాబా పూజల వల్ల ఆరాధన వల్ల లాభం ఏమిటి అనే ప్రశ్నలు కలుగుతాయండి మనకి. మరి ఈ విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.